ఒక రాత్రి ఒంటరిగా ఓ గదిలో కూర్చున్నాడు అతడు. అప్పుడే అతడి చేతిపై ఓ వేడి ముద్రలు పడ్డాయి. ఐదు వేళ్ల గుర్తులు ఎర్రగా కాలినట్టు కనిపిస్తున్నాయి. అతడు గబ్బగొట్టిపోయాడు. ఎవ్వరూ తాకలేదు. మరి ఈ ముద్రలు ఎలా వచ్చాయి అనుకున్నాడు. ఒక్కడే ఉండే ఆ గదిలో లైటు ఆపైంది. అంతలో తలుపు దగ్గర ఒక తెల్లని నీడ నెమ్మదిగా కదులుతూ కనిపించింది. తెల్ల చీర, వాలిన జుట్టు. మరో క్షణంలో కనిపించకుండా పోయింది. అతడు టార్చ్ వెలిగించాడు. కాని లాభం లేదు. అద్దంలో చూశాడు. ఆ అద్దం మీద ఒక రక్త ముద్ర స్పష్టంగా ఉంది. ఆ ముద్రలోంచి రక్తం కారుతుంది. తన వెనుక ఎవరో ఉన్నట్టు అద్దంలో కనిపించింది. అతని గుండె వేగంగా కొట్టుకుంది. ఆ ముద్రలు అతనివి కావు. అవి ఒక స్త్రీవి. కాని ఒకటి మాత్రం నిజం. ఆ రోజు నుంచి అతడి చేతులు పని చేయటం లేదు.